Welcome to SBNEWS. ఈరోజు ప్రధానంగా తీసుకుంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల ముందు నిరసన వ్యక్తం చేస్తున్నారు. కారణం ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, అలాగే సమస్యలను పరిష్కరించాలని కోరుతూ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు ఇచ్చిన పిలుపు మేరకు జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామ పంచాయతీల ముందు బీఆర్ఎస్ నాయకులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. హామీలతో కూడిన వినతి పత్రాలను సంబంధిత సెక్రటరీలకు అందజేస్తున్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైందన్నారు. ప్రజల పక్షాన ఉండి పూర్తిగా ప్రజల తరపున పోరాటం నిర్వహిస్తామని, రాబోయే పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటుతుందని ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు తెలియజేస్తున్నారు.
మేరకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాలు, పినపాక నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారి పిలుపు మేరకు ఈ రోజున బూర్గంపాడు మండలంలో ఉన్నటువంటి 18 గ్రామ పంచాయతీల పరిధిలో బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో ప్రతి గ్రామ సెక్రటరీకి ఈరోజు నిరసన తెలియజేస్తూ వినతిపత్రం అందజేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా 6 గ్యారంటీలు ఏదైతే ఇచ్చి విస్మరించారో వాటి మీద ఈ అమలు పరచాలని, అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇందిరమ్మ ఇళ్ళు మంజూరు చేయాలని, అదేవిధంగా రాబోయే వర్షాకాలంలో మరి ఈ విష జ్వరాలు రాకుండా ఉండాలంటే ముందు పారిశుద్ధ్యం మంచిగా ఉండాలనే ఉద్దేశంతో పారిశుద్ధ్యం మంచిగా చేపించాలనే దానితోని కొన్ని కొన్ని డిమాండ్లతోని ఈ రోజున ప్రతి గ్రామ పంచాయతీలో సెక్రటరీలకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇది ఇంతటితోని ఆగదు. ఈ డిమాండ్లు సక్రమంగా నిర్వర్తించని ఎడల మళ్ళీ ఒకసారి అవి పూర్తయ్యేదాకా మేము ఇలాంటి నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ ఈ సెలవు తీసుకుంటాం.